మారిన చట్టాలకు అనుగుణంగా జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్మల్ జిల్లా కేంద్రంలోని దీక్ష జూనియర్ కళాశాలలో పోలీస్ నిర్మల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కళా బృందాలచే అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తూ ముందుకెళ్తున్నామని నిర్మల్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రవాణా పోలీస్ శాఖ ధృవీకరణ పత్రాలు కలిగి ఉండడంతో పాటు చట్టాలకు లోబడి వ్యవహరించాలని సూచించారు. లేని యెడల చట్టాలకు అనుగుణంగా కఠినంగా శిక్షించి తగిన విధంగా జరిమానాలు విధించవలసి వస్తుందని పేర్కొన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండడంతో పాటు గంజాయి, మట్కా, ఇతరత్ర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పేర్కొన్నారు. యువత, విద్యార్థులే దేవ దేశానికి భవిష్యత్ అన్న విషయాన్ని గుర్తించాలన్నారు. పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరించడంలో మా చట్టాలలో వచ్చిన మార్పులే కారణమని చెప్పారు. ఆయనతో పాటు పట్టణ ఎస్ఐ రవికుమార్, she team బృందం, కళా బృందాలు పాల్గొన్నాయి.
ఏమో ఊపుతాను కదా, ఏంది అది?
అదే డుగ్గు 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 బుల్లెట్ బండి.
డూడు డూడు బుల్బుల్ బండి.
ఈరోజు నిర్మల్ పోలీస్ మీ పోలీస్, నిర్మల్ పోలీస్ మన పోలీస్, నిర్మల్ పోలీస్ ఆ, మా పోలీస్, నిర్మల్ పోలీస్ మీ పోలీస్లో భాగంగా ఈరోజు ఇక్కడ she team మరియు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మన ఎస్పీ గారు, గౌరవమైనటువంటి ఎస్పీ మేడం గారు నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే వినూత్న కార్యక్రమాన్ని జిల్లాలో చేపట చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మీ అందరికీ పోలీసులు అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే వాటిని చట్టపరిధి చట్టపరిధిలో మీ సమస్యల్ని పరిష్కరించడం కోసం, అదేవిధంగా ఇతర శాఖలతో సమన్వయం చేస్తూ కూడా సమన్వయం చేసుకుంటూ కూడా మీ యొక్క సమ సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం పోలీస్ ఎప్పుడు మీ ముందుంటుంది. దీనిలో భాగంగా మీ అందరికీ అవేర్నెస్ కల్పించడం, అదేవిధంగా.